అందరికీ నమస్తే, welcome to R Telugu. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఫోక్ యాక్టర్స్ nagadurga గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం, చెప్పండి, మీ దశాబ్ది ఉత్సవాలలో పాల్గొనబోతున్నారు రేపు, ఎట్లా, how is feeling?
నమస్తే అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ థింగ్, ఫోక్ యాక్టర్స్ అన్నారు కదా, నేను చిన్నప్పటి నుంచి కూచిపూడి డాన్సర్ని కూడా. సో చిన్నప్పటి నుంచి ఈ తెలంగాణ సంబరాల్లో కూచిపూడి పర్ఫార్మెన్స్ చాలా చేసేదాన్ని. కూచిపూడి అండ్ ఫోక్ కలిపి చాలా చేసేదాన్ని. ఆఫ్టర్ ఇయర్స్ మళ్ళీ ఇప్పుడు 11th year, మన తెలంగాణ ఫామ్ అయిన 11th year మళ్ళీ తెలంగాణ సంబరాల్లో నాకు పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది కొరియోగ్రఫీ అండ్ డైరెక్షన్ వచ్చేసి అంతర్పుల్ నాగరాజ్ అన్న చేశారు. అన్న నాకు ఇలా అన్ననే చెప్పారు, ఇట్లా ఉంది సాంగ్ ఉంది, ఒక వన్ ఆఫ్ the లీడ్గా చేయాలి అని చెప్పారు.
Okay,
ఓకే అని నేను
one of the lead కాదు మేడం, మీరు ఏ సాంగ్ చేసినా వన్ అండ్ ఓన్లీ లీడ్గా చేస్తారు. What is the secret behind that?
<laughs> అంటే అలా ఏం లేదండి.
అంటే not only this performance.
ఇప్పుడు ఇది Ballot కదా, ఒక మొత్తం బ్యాలెట్, మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు పండగలు అన్నీ తెలుపుతూ అంటే చూసే ఆడియన్స్కి జనాలందరికీ కూడా ఈజీగా తెలిసేటట్టు.
సరే madam, out of the box ఒకటే క్వశ్చన్ ఏంటంటే, మీ సాంగ్స్లో, మీ ఫోక్ సాంగ్స్లో మీరు ఒక్కరే వన్ ఆఫ్ the leader కాదు, వన్ ఆఫ్ the lead కాదు, వన్ అండ్ ఓన్లీ లీడ్గా ఉంటారు, ఎందుకు?
వన్ అండ్ ఓన్లీ లీడ్ అంటే
జెంట్స్ అంటే ఎలర్జా?
లేదండి, లేదు లేదు అలా కాదు. నాకు అంటే నన్ను నేను ఇంకా బెటర్గా యూనిక్గా రిప్రజెంట్ చేసుకోవాలి ప్రతి దాంట్లో అనేది ఉంటుంది.
అంటే విన్నా మేడం.
సో నేను అందుకు చేస్తాను.
అంటే ఎప్పుడైనా అలాంటివి వచ్చినాయి మేడం రికమెండేషన్స్ కానీ రిక్వెస్ట్ కానీ, అంటే జెంట్స్ పక్కన?
అడుగుతారు కదా, అంటే లైక్ మళ్ళీ ఒక్కసారి అడిగితే, మేము అడిగితే చేస్తారేమో చూద్దామని చాలా అడుగుతారు.
No I can't do, Durga అనే వ్యక్తి చేయదని డైరెక్ట్ చెప్పేస్తారు.
నేను చెప్తాను. అంటే
సరే మేడం, రేపు ఎట్లా ఉండబోతుంది మీ పర్ఫార్మెన్స్ స్టేజ్ పైన?
మా పర్ఫార్మెన్స్ అనేది ఒక 15 minutes ballet అండి. మొత్తం చెప్పాను, తెలంగాణ, మన తెలంగాణకు సంబంధించిన అన్ని పండుగలు అంటే చూడ్డానికి ఒక పండుగలాగా ఉంటుంది.
ఓకే, ఓకే.
అందరూ ఒక 50 మంది 50+ డాన్సర్స్తోని అండ్ ఆ గెటప్స్తోని అంతా చాలా బాగుంటుంది.
మీరు ఏదో అన్నారు కదా కూచిపూడి, భరతనాట్యం, అవన్నీ పక్క పెట్టినా కూడా యావత్ తెలంగాణ ప్రజానికానికి యాజ్ ఏ ఫోక్ యాక్టర్స్ కానీ సుపరిచితురాలు. Thank you madam, all the best for your bright future.
అవును, thank you, thank you అండి, thank you so much.
Thank you.
Thanks for watching R Telugu. Please subscribe to R Telugu.